బిఎస్ఎన్ఎల్ అనేది మనందరికీ తెలిసిందే, ప్రభుత్వ రంగ సంస్థ, ప్రజలకు సేవ చేసే సంస్థ, పల్లెటూర్లలో కూడాను సేవ చేస్తున్నటువంటి సంస్థ. బిఎస్ఎన్ఎల్ స్వదేశీ టెక్నాలజీతోటి తయారు చేసినటువంటి ఫోర్ జీ ఎక్విప్మెంట్ని దశల వారీగా ప్రవేశపెట్టబోతున్నాం. ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ వచ్చేసింది. ఇన్స్టలేషన్ కూడాను వడివడిగా జరుగుతూ ఉంది. మన జిల్లాలో అంటే అన్డివైడెడ్ కృష్ణా డిస్టిక్లో నాలుగు వందల ఇరవై రెండు పైచిలుకు టవర్లను మనం నిర్మాణం చేయబోతున్నాం. ఆల్రెడీ మనకి two G, three G, four G టెక్నాలజీలు ఉన్నాయి మన కృష్ణా జిల్లాలో. బట్ రాష్ట్రం మొత్తానికి కూడా, భారతదేశం మొత్తానికి కూడా బిఎస్ఎన్ఎల్ తరపు నుంచి ఇన్స్టలేషన్ జరుగుతూ ఉంది. అదే అందులో భాగంగా మన జిల్లాలో నాలుగు వందల ఇరవై రెండు పైచిలుకు టవర్లని మనం ఇన్స్టాల్ చేయబోతున్నాం. ఆల్రెడీ ఎనభై ఎనిమిది టవర్లని ఇన్స్టాలేషన్ అయిపోయింది. వాటిని అనుసంధానం చేసాం. వాటిని టెస్ట్ చేసి ఫుల్ సర్వీస్ని అతి తొందరలో మనము ఇవ్వబోతున్నాం. దాన్నే ఫైవ్ జీ కింద కన్వర్ట్ చేస్తాం అతి తొందరలో. రెండోది ఏంటంటే ఈ నాలుగు వందల ఇరవై రెండు టవర్లనే ఫైవ్ జీ కింద కన్వర్ట్ చేస్తాం రాబోయే కాలంలో. మనకి మనందరికీ మీ అందరికీ తెలుసు బాగా, రేట్లు ఆపరేటర్సు అనూహ్యంగా పెంచడం జరిగింది. కానీ మాకు మా సిఎండి గారు ఒక సందేశం ఇచ్చారు, బిఎస్ఎన్ఎల్ ఎటువంటి రేట్లు పెంచడం లేదు. మాకు గత రెండు నెలలుగా మా దగ్గరికి సుమారుగా పోయిన నెలలో కృష్ణా జిల్లాలో పదివేల కనెక్షన్ల పైన, అలాగే ఈ నెలలో ఆల్రెడీ పన్నెండు వందల కనెక్షన్ల దాకా పన్నెండు వేలు పన్నెండు వేల కనెక్షన్ల దాకా వచ్చేసాయి. అంటే వేరే ఆపరేటర్స్ తోటి పనిచేస్తున్నటువంటి వినియోగదారులు పోర్టిన్ అయ్యారు. ఇంకొక వారం మిగిలింది. అంటే మాకు రోజు సుమారుగా జిల్లాలో ఎటు చూసుకున్నా కూడాను ఐదు వందల మంది వినియోగదారులు ఫుట్ఫాల్ పెరిగింది మాకు. దానికి తగ్గట్టుగా మేము సిమ్ కార్డులు కానివ్వండి, అదేవిధంగా మా యొక్క యంత్రాంగాన్ని కానివ్వండి, మేము మా ఫ్రాంచైజీలను కానివ్వండి, వాటందరినీ కూడాను సమాయత్తం చేశాం. ఎటువంటి అసౌకర్యం లేకుండా వినియోగదారులందరికీ కూడాను సిమ్ కార్డులు ఇవ్వటం కోసం అనేసి చాలా సంతోషకరం. ఎందుకంటే మేము ఎటువంటి రేట్లు పెంచడం లేదు. ఫోర్ జీ వచ్చినా కూడాను ఎటువంటి రేట్లు కూడా పెంచబోవటం లేదు. అదేవిధంగా మా దగ్గర ఒక నలభై వేల మంది వినియోగదారులు ఇంకా టూ జీ త్రీ జీ సిమ్ను వాడుతున్నారు. ఆ టూ జీ త్రీ జీ సిమ్లు వాడుతున్న వాళ్ళు అర్జెంటుగా వాటిని ఫోర్ జీ కింద అప్గ్రేడ్ చేసుకోవాలి. అది మాకు మా మారుమూల ప్రాంతాల్లో కూడాను మేము వారికి సిమ్ములు ఇవ్వటానికి మేము అన్నీ కూడాను సమకూర్చాం. వారికి చాలా సింపుల్గా తెలిసిపోతుంది ఏంటంటే వారు ఏ సిమ్ వాడుతున్నారు, టూ జీ వాడుతున్నారా, త్రీ జీ వాడుతున్నారా, ఫోర్ జీ వాడుతున్నారా అనేది. అది టూ జీ ఆ త్రీ జీ అని తెలుసుకోవడానికి చాలా సింపుల్. మనమే మెసేజ్ వారి ఫోన్ నుంచి ఒక మెసేజ్ పంపించాలి. ఏంటి, five four zero four zero ఈ నెంబర్కి సిమ్ అని టైప్ చేయాలి. ఎస్ఐఎం సిమ్ అని టైప్ చేసి మనం మెసేజ్ పంపిస్తే దానికి ఎటువంటి ఛార్జీలు కావు. అది వెంటనే సిస్టమ్ చెప్తుంది అనమాట, అది టూ జీ సిమ్మా, త్రీ జీ సిమ్మా, ఫోర్ జీ సిమ్మా అని. ఒకవేళ వాళ్ళది ఇది టూ జీ త్రీ జీ అని వస్తే వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి కస్టమర్ సేవా కేంద్రంలో కానివ్వండి, మా ఫ్రాంచైజీల ద్వారా కానివ్వండి, లేకపోతే ఆ పల్లెటూరులో ఉన్నటువంటి సిమ్లు అమ్మే వాళ్ళ దగ్గర కానివ్వండి, వెళ్ళి వాళ్ళు తీసుకోవచ్చు. అది చాలా పూర్తిగా ఉచితంగానే ఇస్తున్నాం మేము. ఏమి పెద్ద టైం కూడా పట్టదు. వాళ్ళు దానికి ఏంటంటే వాళ్ళ ఆధార్ అథెంటికేషన్ ద్వారా ఏలు ముద్రతోటి వాళ్ళని అప్డేట్ చేసేసి వాళ్ళకి వాళ్ళు సిమ్ ఇచ్చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే వినియోగదారులు భారత గ అంటే భారత ప్రభుత్వం తరపున ఏం చెప్తుందంటే ఒక వ్యక్తి తొమ్మిది సిమ్ములు మాత్రమే కలిగి ఉండాలి. అంతకంటే ఎక్కువ సిమ్ములు కలిగి ఉంటే అది నేరం, అది డిస్కనెక్ట్ అయిపోతుంది. సో వినియోగదారులకి కొన్నిసార్లు ఏంటంటే ఇప్పుడు నా పేరు మీద ఉందనుకోండి, నా పేరు మీద పది సిమ్ములు ఉన్నాయి, నా పేరు మీద ఎవరో తీసుకున్నారు, తీసుకొని ఎక్కడో ఒక అఫెన్స్ చేసి వదిలేసి వెళ్ళిపోయారనుకోండి, అది ఎవరి సిమ్ అయితే ఉంటుందో వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి వినియోగదారులు వాళ్ళ పేరు మీద ఎన్నెన్ని సిమ్ములు ఉన్నాయి ఒకసారి చూసుకోవాల్సిందిగా మీ ద్వారాగా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మేము ఒక కొత్త ప్రాజెక్ట్ని మొదలు పెట్టబోతున్నాం, సర్వత్రా వైఫై అనేసి. సర్వత్రా వైఫై అంటే ఏంటంటే ఇప్పుడు మన ఇంట్లో బిఎస్ఎన్ఎల్ వాళ్ళ యొక్క ఇంటర్నెట్ కనెక్షన్ ఉంది. మనం అందరం జనరల్గా ఇంటికి వెళ్ళగానే మనం ఏం చేస్తాము, మనం వైఫై కనెక్ట్ అయిపోతాం, స్పీడ్ ఎక్కువ కావాలి, చాలా బాగా పనిచేస్తుంది అనేసి. సో ఇది ఇది ఒక సర్వత్రా వైఫై అనేది ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చి ఏంటంటే మనము మన సిమ్ని మన ఇంట్లోనే కాదు, మనం వీధిలోకి పోయినా కూడాను, లేకపోతే షాపింగ్ కాంప్లెక్స్లో పోయినప్పుడు కూడాను మన ఇంట్లో ఉన్నటువంటి ఇంటర్నెట్ కనెక్షన్ ద్వారాగా మన సెల్ ఫోన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. అది ఒక డిజిటల్ పేమెంట్కి కావచ్చు, లేకపోతే ఒక వీడియో కాల్కి కావచ్చు, దేనికైనా సరే. దానికి ఏంటంటే ఒకసారి రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. మేము అందరి బిఎస్ఎన్ఎల్ వినియోగదారులు ఆల్రెడీ మాకు ఒక పన్నెండు వందల మంది మాకు కన్సెంట్ ఇచ్చారు. ఆ కన్సెంట్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడాను ఆ ప్రొవిజను టెస్టింగ్ నడుస్తూ ఉంది ప్రస్తుతం. ఆ టెస్టింగ్ అయిపోతే వాళ్ళందరికీ యాక్టివేట్ చేస్తాం. ఇప్పుడు సపోజ్ నేనున్నాను, మా ఇంట్లో నాకు బిఎస్ఎన్ఎల్ ఇంటర్నెట్ ఉంది, నాకు ఆ ప్రొవిజన్ ఇచ్చాం. నా ప్రొవిజన్ ఇచ్చిన తర్వాత నేను ఒక మిత్రుడి ఇంటికి వెళ్ళాను, వాళ్ళ ఇంట్లో కూడాను బిఎస్ఎన్ఎల్ ఇంటర్నెట్ ఉంది, వాళ్ళ ఇంట్లో కూడా ఆ ప్రొవిజన్ ఉంది. అప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళగానే నా ఫోను ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోయింది.
వాళ్ళకేం బిల్లు కాదు, నా బిల్లుకు మాత్రమే వెళ్తుంది అనమాట. కానీ నేను ఆ సర్వీస్ని వాడుకోగలుగుతాను. మనం జిల్లా మొత్తంలో కూడాను చేస్తున్నాం. మీరు మనము జిల్లా మొత్తం సపోజ్ ఇప్పుడు మీరు ఒక పీవీఆర్ మాల్కి వెళ్ళారు, అట్లాంటి మాల్తో కూడా మేము తొందరలో ఏంటంటే మాట్లాడాలనుకుంటున్నాము. మాట్లాడితే అక్కడ వైఫై ఎక్విప్మెంట్ ఒకటి పెడతాము. వైఫై ఎక్విప్మెంట్ పెట్టి దాన్ని ఇంటిగ్రేట్ చేస్తాము. ఇంటిగ్రేట్ చేసినప్పుడు మనం మనం అక్కడికి వెళ్ళాం అనుకోండి, మన ఇంట్లో ఆల్రెడీ ఉంది, అది మనం అథెంటికేట్ చేసుకున్నాము. అక్కడికి వెళ్ళినప్పుడు అది ఆటోమేటిక్గా మీ ఇంటర్నెట్ మీ ఇంట్లో ఉన్న ఇంటర్నెట్కి అనుసంధానం అయిపోయింది అనమాట. అక్కడ ఉన్నటువంటి పరికరాలతోటి మీ అకౌంట్కి వెళ్ళిపోతుంది అనమాట. మనం యథేచ్ఛగా వాడుకోవచ్చు. ఇది చాలా కొత్త కాన్సెప్టు. ఓ మనం కృష్ణా జిల్లాలో ఆల్రెడీ టెస్టింగ్ మొదలుపెట్టాము. అతి త్వరలో మనం దాన్ని లాంచ్ చేస్తూ డేట్తో డిక్లేర్ చేసి లాంచ్ చేయడానికి చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మనము ఈ ఎఫ్టిటిహెచ్ కనెక్షన్స్ ద్వారా ట్రిపుల్ ప్లే సర్వీసెస్ని చాలా ఎక్కువగా ఇవ్వాలనేసి మేము అనుకుంటున్నాము. ఏంటంటే దాని ద్వారా ఏంటంటే ఘర్కా వైఫై మూడు నెలలకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, చాలా బాగా వాడుకోవచ్చు. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు సెల్ ఫోన్లు వాడుకోవచ్చు. ఇంట్లో ఈ రోజున మనము బోల్డ్ అన్ని అసలుకి ఇంటర్నెట్ లేనిదే జీవితం లేదు అన్న స్థితికి వచ్చింది. ఎందుకంటే డిజిటల్ పేమెంట్స్ కావచ్చండి, యూట్యూబ్ చూసుకోవటం కావచ్చండి, పిల్లలు చదువు కోసం కావచ్చండి. ఎందుకంటే పల్లెటూర్లలో ఉన్నటువంటి పిల్లలు మెడిసిన్ చేస్తున్నటువంటి పిల్లల్ని చూశాను కొంతమందిని, వాళ్ళకి ఒక యాప్ కొనుక్కుంటున్నారు. పల్లెటూరులో ఉన్నప్పుడు సెల్ ఫోన్ ఉంటే చాలు వాళ్ళకి, ఆ యాప్లో నుంచి వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ అంతా వస్తుంది, వాళ్ళు చదువుకుంటున్నారు. అలాగే ఊర్లో ఉన్నప్పుడు వ్యక్తులకి ఎక్కడో ఒక అమెరికా కంపెనీతో కూడా ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. ఇటువంటివి చాలా అద్భుతంగా మనం ముందుకెళ్తా ఉన్నాం. ఇది ఇంకా బాగా రావాలని మీ ద్వారాగా ప్రజలందరికీ తెలియాలని, వాళ్ళు బిఎస్ఎన్ఎల్ సేవల్ని విరివిగా వాడుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మాకు ఈ ఫోర్ జీ అప్గ్రేడేషన్ అయిన తర్వాత మేము మాకు చాలా అంటే గవర్నమెంట్లో చాలా విభాగాలు అంటే డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా మాకు చాలామంది మంచి కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మెరుగైన సేవలు అందించడానికి మేము చూస్తూ ఉన్నాం. అలాగే ఇంకోటి ఏంటంటే కొత్తగా ఈ ఇంటర్నెట్ సర్వీసెస్ని ఫిలాంథ్రోపిస్టులు ఎవరైనా ఉంటే, అంటే పిల్లలకి చదువుకునే పిల్లలకి వాళ్ళకి ఇంటర్నెట్ కనెక్షన్ ఇవ్వటానికి ఎవరన్నా దాతలు ఉంటే వాళ్ళు పది మంది పిల్లలకా లేకపోతే పదిహేను మంది పిల్లలకా వాళ్ళ ఇంటర్నెట్ కూడా కనెక్షన్ ఇవ్వచ్చు. వాళ్ళకి ఆన్లైన్ క్లాసుల ద్వారా వాళ్ళకి చాలా అద్భుతంగా ఇప్పుడు చాలా మంచి మంచి కంటెంట్ దొరుకుతూ ఉంది చదువుకోవటానికి, వాళ్ళ యొక్క స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవటానికి. సో అటువంటి ప్లాన్స్ కూడాను మేము పెట్టాము. మీకు మా ప్లాన్స్ అన్నీ అందిస్తాం. అది ఆల్రెడీ కేరళలో చేస్తే చాలా మంచిగా సక్సెస్ అయింది. దాన్ని పాన్ ఇండియాలో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలనేసి ప్రభుత్వం బిఎస్ఎన్ఎల్ నిశ్చయించింది. దాన్ని ఆల్రెడీ ఆర్డర్స్ కూడా వచ్చేసాయి. దాన్ని పాపులరైజ్ చేయాలని అనుకుంటున్నాం. అలాగే మా ల్యాండ్ ఫోన్ కనెక్షన్స్ మాకు వినియోగదారుల నుంచి ఎంతో గొప్ప స్పందన ఉంది. వాళ్ళు చాలా చక్కగా వాడుకుంటున్నారు. ఎందుకంటే పెద్దలు, ఇళ్లలో ఉండే పెద్దలకి వాళ్ళు మాట్లాడుకోవటానికి ల్యాండ్ ఫోన్ నుంచి చాలా అలవాటు పడ్డారు వాళ్ళు, పాత ఫోన్లు. సో వాటి సర్వీస్ను కూడాను మేము నిరంతరాయంగా మేము ఇవ్వడానికి మా శాయశక్తులా కృషి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మాకు పోస్ట్ విఆర్ఎస్ తర్వాత బిఎస్ఎన్ఎల్లో వినియోగదారులు, మా ఎంప్లాయీస్ చాలామంది రిటైర్ అయిపోయారు. ఉన్న తక్కువ మంది ఎంప్లాయీస్ తోటి మంచి సర్వీస్ని అందించడానికి కూడా చూస్తూ ఉన్నాం మేము. ముఖ్యంగా మేము ఈ స్పీడ్ పెంచడం కోసం అనేసి మా నెట్వర్క్లో మాన్ అనేసి కొత్త ఎక్విప్మెంట్ తీసుకొచ్చాము. అది హండ్రెడ్ గిగా హండ్రెడ్ గిగాబిట్ బ్యాండ్విడ్త్ తోటి మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఎక్స్చేంజ్లకి అలాగే సెల్ టవర్లకి అనుసంధానం చేస్తూ ఇన్స్టలేషన్ కూడాను అయిపోయింది. అది వస్తే అదేంటంటే అది చాలా లేటెస్ట్ టెక్నాలజీ. దానికి ఒకవైపు కేబుల్ కట్ అయిపోయినా కూడాను రెండో వైపు నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. దానికి కొన్ని చోట్ల అయితే మేము నాలుగు డైరెక్షన్లో ఇచ్చాం, నాలుగు డైరెక్షన్లో కనెక్టివిటీ ఇచ్చాం. రెండు ఒక ఒకవేళ రెండు సార్లు తెగిపోయినా కూడాను నిరంతరాయంగా పనిచేయడం కోసం అనేసి అది కూడాను స్టెబిలైజ్ అయింది. సో ఈ రకంగా మేము ముందుకెళ్తూ ఉన్నాం. ముఖ్యంగా మా దగ్గర ఉన్నటువంటి వినియోగదారులందరికీ మేము మా టీము మంచి సర్వీస్ ఇవ్వాలని, అందరూ వినియోగించుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను.